నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యం గురించి పదే పదే మాట్లాడుతూ ఉంటాడు. మరి దీనికి స్పందించి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు అసెంబ్లీకి రాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇక నెక్స్ట్ మంత్ నుంచి అంటే 17, 16, 17 తేదీల్లో నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. అసెంబ్లీ సమావేశాలకి ఈ 11 మంది వైసీపీ వాళ్ళు హాజరు అవుతారా లేదా, ఇలాంటి అన్ని డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఎప్పుడు ఏం మాట్లాడుతున్నా సరే నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తామంటాడు. మరి ముఖ్యంగా ఇంకొకటి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉంటాడు, ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడి తెలుసుకొని చేస్తూ ఉంటాడు. అయితే అసెంబ్లీకి అయితే వెళ్ళాడు. అసలు ప్రజల గొంతే మాకు వినిపించాలని మేము ప్రజల్లోకి వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళమంటారు. నెక్స్ట్ మంత్ నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాలకి 11 మంది వెళ్తారా వెళ్ళారంటే ఏం చెప్తారు సార్ మీరు?
అంటే ఇప్పుడు ఒకవైపు ఏమో నిన్న ఈ ఒంటిమిట్ట లేకపోతే పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చాయి. ఫలితాలు ఇవాళ మనం చూసాం, ఘోరంగా ఓడిపోయారు.
ఓడిపోయారు.
జగన్మోహన్ రెడ్డి అభ్యర్థికి అసలు డిపాజిట్ గల్లంతయింది. సొంత నియోజకవర్గం, సొంత జెడ్పీటీసీ, మరి ఆయన డిపాజిట్లు పోయిన పరిస్థితుల్లో ఆయన రాజీనామా చేస్తాడా? రెండు జెడ్పీటీసీలు ఘోర పరాజయానికి నైతిక బాధ్యత వహించి నేను రాజీనామా చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ఆ లేఖ పంపిస్తాడా? ఇప్పుడు ఒకవేళ ఆయనతో పాటు మిగతా 10 మంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేస్తారా?
అవును.
ఇప్పుడు మొన్న అంతకుముందు మనం విన్నాం, లిక్కర్ మాఫియా కేసుల్లో మిథున్ రెడ్డి అరెస్టు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టు, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వీళ్ళందరూ అరెస్ట్ అయిపోయారు.
అవును.
ఆ OSD Krishnamohan Reddy next arrest Jaganmohan Reddy అన్నారు.
అవును.
ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇవ్వబోతున్నారు, అరెస్ట్ చేస్తారేమో అనేది బలంగా ప్రజల్లోకి వెళ్ళిందో, అప్పుడు జగన్మోహన్ రెడ్డి అందరితో టెలికాన్ఫరెన్స్ ఏదో పెట్టి మనం 11 మందిని రాజీనామా చేద్దాం, మళ్ళా ప్రజా తీర్పు కోరదాం అనేదో అన్నాడంట.
అవును. అవును.
వాళ్ళు గోల. ఇప్పుడు మీరు బావిలో దూకేది కాక మమ్మల్ని కూడా దోసేటట్టున్నారు బావిలో, మీతో పాటు మేము దూకటానికి సిద్ధంగా లేము అన్న దీంట్లో అది ఆగింది.
లేదు.
ఇప్పుడు ఇది వచ్చి పడింది.
అవును.
ఏది పులి మీద పుట్టర్లాగా 2 జెడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్లు పోవటం. మరి ఇప్పుడు రాజీనామా చేస్తాడా?
అవును.
అంటే నైతికత ఉంటే చేయాలి, నైతికత లేదు కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డికి లేనిదే నైతికత.
నైతిక.
నైతికత ఉంటే తల్లి మీద కేసు ఎలా వేస్తాడు?
అవును.
లేకపోతే తల్లికి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ ఎలా రద్దు చేస్తాడు? చెల్లి ఆస్తులు కూడా ఎలా తింటాడు?
తింటాడు.
లేకపోతే ఇంకో చెల్లి బాబాయ్ హంతకుల్ని ఎలా కాపాడతాడు?
అవును.
వాటన్నిటిలో లేని నైతికత ఇందులో ఉంటుందా? కాబట్టి రాజీనామా చేయడు. సరే, మరేంటి what next అంటావు?
నెక్స్ట్. అవును.
ఇప్పుడు కన్ను మూసి తెరిచేలోపు జగన్మోహన్ రెడ్డి మెజారిటీ 30,000 పడిపోయింది.
నెక్స్ట్.
కన్ను మూసి తెరిచేలోపు అవినాష్ రెడ్డి మెజారిటీ 3 లక్షలు తగ్గిపోయింది. కన్ను మూసి తెరిచేలోపు 2 జడ్పీటీసీలు పోయినాయి.
అవును.
ఇంకా ఏంటి, నిన్న కూడా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఏమంటాడు, కన్ను మూసి తెరిచేలోపు ఏడాదిన్నర అయిపోయింది, ఇంకా 3.5 ఏళ్లే కదా, కన్ను మూసుకోండి అంటాడు.
అవును.
వాళ్ళు కన్ను మూసుకోవటం కాదురా మగడ, పార్టీ కన్ను మూసే పరిస్థితి. కన్ను మూసింది అసలు పార్టీ. ఇంకేంటి అసలు ఇప్పుడు ఈ చచ్చిపోతున్న పార్టీ, ఈ చచ్చే పార్టీ, అసలు నువ్వు కనీసం దాన్ని బతికిద్దామని, ఈ పార్టీని నిలబెడదామని ఏ కోశానా లేదు.
అవును. లేదు. అవును.
ఉన్నాడైతే యలహంకలో ఎందుకుంటాడు? ఇప్పుడు పులివెందుల ఇవాళ ఎమ్మెల్యే, ఇప్పుడు ఎందుకు గెలిపించారు జడ్పీటీసీలు 2 మరి టీడీపీని? నీకు ఓటేశారు పాపం, వాళ్ళు తప్పు లేదు, నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు.
అవును.
14 నెలలైంది, 14 రోజులు పులివెందుల్లో ఉన్నావా?
అవును. లేదు కదా!
14 గంటలు కూడా లేడంట.
లేడు. అవును.
పోనీ 14 రోజులు సభకెళ్ళావా?
లేదు.
14 గంటలు కూడా అసెంబ్లీలో లేడు.
లేవు. అవును.
అంటే నీకు ఓటేసింది, నీకు వేసిన ఓటు దండగైంది. అందుకని ఇప్పుడు తెలుగుదేశంకి ఓటేసుకున్నారు.
అవును.
రేపొద్దున ఇప్పుడు మీరన్నారు ఏంటి, అయ్యన్న పాత్రుడు అసెంబ్లీ సమావేశాలు పెడుతున్నాడండి, వాటికన్నా వీళ్ళు వస్తారా రారా?
అవును.
అయ్యన్న పాత్రుడు ఒక మాట అన్నాడు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఏంటి, జగన్మోహన్ రెడ్డి నోటి వెంట ప్రజాస్వామ్యం అనే మాట వినపడితే అసహ్యం వేస్తుంది అన్నాడు.
అవును.
ఆయనకు అసహ్యం కాదు, ప్రజాస్వామ్యానికి అసహ్యం వేస్తుంది. అరే నాయన, నువ్వు మాత్రం నీ నోటెమ్మట నా పేరు పలకబాక అని వాళ్ళ ప్రజాస్వామ్యమే ఫీల్ అయిపోతాను.
అవును. అవును.
రాజ్యాంగం అంటాడు. ఆయన నోటి వెంట ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, విలువలు అంటాడు, విశ్వసనీయత అంటాడు.
విశ్వసనీయత. అవును.
ఏ విలువలు తల్లిపై కేసు వేయమని చెప్తాయి?
అవును.
ఏ విలువలు చెల్లి ఆ బిడ్డల ఆస్తులు కూడా తినమని చెప్తుంది? విలువలు ఏంటి అసలు? నువ్వు అసలు విలువల గురించి మాట్లాడే విలువలే ఇవాళ ఏంటి అసహించుకుంటున్నాయి.
అవును.
విశ్వసనీయత అంటాడు. అసలు నీ తల్లికే నీ మీద విశ్వసనీయత లేదు, నీ చెల్లెళ్ళకి విశ్వసనీయత లేదు, నీ కుటుంబంలోనే నీకు విశ్వసనీయత లేదు, నీ పార్టీలో నిన్ను నమ్మేవాళ్ళు లేరు.
అవును. లేదు.
జనం కూడా చివరికి పులివెందుల ఓటర్లు కూడా నిన్ను విశ్వసనించలేదు కదా.
నమ్మే పరిస్థితి లేదు.
వాళ్ళు విశ్వసించలేదు కాబట్టి డిపాజిట్లు పోయినాయి.
అవును.
అసలు నీకు పులివెందుల జడ్పీటీసీలో 600 ఓట్లు రావటం ఏంటమ్మా?
600 ఓట్లు. అవును.
వాళ్ళకేమో 6000 ఓట్లు వచ్చినాయి అంటే, ఇతనికి 600 ఓట్లు వచ్చినాయి అంటే మరి ఎందుకు అవినాష్ రెడ్డి అంత హంగామా చేశాడు?
ఓట్లు.
అవినాష్ రెడ్డి ఏమో పులివెందుల్లో ఒక పెద్ద డ్రామా, జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి ఏమో ఒంటిమిట్టలో ఒక పెద్ద సినిమా, అంజాద్ బాషా. ఏంటి మీరు అక్కడ 600 ఓట్లు, ఇక్కడ 1100 ఓట్ల?
సరే, ఈ రోజున పులివెందులో టీడీపీ ఘన విజయం సాధించిన నేపథ్యంలో ఇప్పుడు అవినాష్ రెడ్డి కావచ్చు, పేర్ని నాని కావచ్చు, ఇవి దొంగ ఓట్లు వేసి గెలిపించుకున్న గెలిపే కాదానని వాళ్ళిద్దరు వ్యాఖ్యలు చేస్తున్నారు సార్. అసలు ఎలా చూడాలి?
అంటే అవినాష్ రెడ్డి మాట్లాడుతూ పొద్దున ఏమన్నాడు, ఈ కౌంటింగు ఇదంతా అసలు ఇవి ఎన్నికలే కాదంటాడు.
అవును.
ఇవి ఎన్నికలు కాదా? మరి అవేంటి, అవి ఎన్నికలేనా? ఇప్పుడు నువ్వు సీఎంగా, జగన్మోహన్ రెడ్డి సీఎంగా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి 2020లో.
అవును.
పుంగనూరు మొత్తం ఇనానిమస్, మాచర్ల మొత్తం ఇనానిమస్, పులివెందుల మొత్తం ఇనానిమస్.
అవును.
అసలు రాష్ట్రంలో వేల ఎంపీటీసీలు, వందల జెడ్పీటీసీలు, కౌన్సిలర్ పోస్టులు ఇనానిమస్లు ఎట్లా అయ్యాయి?
అవును.
75 మున్సిపాలిటీలకి అప్పుడు ఎన్నిక జరిగింది. ఒక్క తాడిపత్రి తప్ప, ఆ జేసీ ప్రభాకర్ రెడ్డి 74 ఇనానిమస్.
అవును.
అవి ఎన్నికలా చెప్పమను.
అవును.
ఒకటి మనం అడిగే క్వశ్చన్ అవినాష్ రెడ్డినో జగన్మోహన్ రెడ్డినో ఇవి ఎన్నికలే కావు అంటే అవేంటి?
అవును.
ఆ రోజు అసలు మీరు నామినేషనే ఏమీ లేదు. అరే ఆడపిల్లలు కనీసం ఆడాళ్ళతో అన్నా నామినేషన్ వేయనిద్దాం, ఈ సన్నాసులు మగాళ్ళు నామినేషన్లు వేయటానికి వెళ్తే తలబద్దలు కొడుతున్నారు ఈ రౌడీలు అని నామినేషన్లు వేయటానికి ఆడాళ్ళని పంపిస్తే వాళ్ళు ముస్లింలమ్మా, వాళ్ళ బురకాలు తీసేశారు.
అవును. అవును.
నామినేషన్ వేయకుండా అవమానించటం, వాళ్ళ బ్లౌజుల్లో నామినేషన్లు పెట్టుకుని వెళ్తే చేయి పెట్టి లాగేశారు.
చూడు.
రిటర్నింగ్ ఆఫీసర్ ఎదుట ఇదంతా నేను చెప్తుంది, నామినేషన్ లాక్కుని వెళ్ళిపోయారు.
అవును.
ఏవి ఎన్నికలు? అవినాష్ రెడ్డి ఇవి ఎన్నికలు కావంటున్నాడు. ఇప్పుడు మీరు 11 మంది నామినేషన్లు వేశారు, ప్రశాంతంగా నామినేషన్లు వేశారా లేదా? మీ క్యాండిడేట్ ఎవరతను? హేమంత్ రెడ్డి.
అవును.
మీ క్యాండిడేట్ ఇక్కడ ఎవరు? సుబ్బారెడ్డి. నామినేషన్ లాక్కున్నారా? చెప్పు, నువ్వు చెప్పు.
లేదు.
ఏది ఇప్పుడు హేమంత్ రెడ్డి నామినేషన్ btech Ravi లాక్కుని పారిపోయాడా? లేకపోతే ఈ సుబ్బారెడ్డి ఇతని నామినేషను రామ్ గోపాల్ రెడ్డి, భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి లాక్కుని పారిపోయాడా?
ఎవరు లాక్కున్నా లాక్కపోయినా సార్ అక్కడ ప్రజల నుంచే వచ్చేది ఓట్లు కదా సార్. ప్రజలే వాళ్ళని గెలిపించారు ఇప్పుడు టీడీపీ ప్రభుత్వాన్ని. ప్రజలే నమ్మకుండా.
ప్రశాంతంగా నామినేషన్లు పడ్డాయి.
అవును.
ప్రశాంతంగా నామినేషన్లు ఎంచడం ప్రజాస్వామ్యం.
ఎస్, అవును.
అదేమంటే కోయా ప్రవీణ్ మీద పడి ఏడుస్తారు, వాడు వీడు అంటారు, లేకపోతే గరికపాటికి ఏదో బంధువు అల్లుడు అంటారు.
అవును.
ఇప్పుడు కోయా ప్రవీణ్ డ్యూటీ ఏంటి? మురళీనాయక్ డ్యూటీ ఏంటి? అశోక్ కుమార్ డ్యూటీ నీకు భద్రత కల్పించటం. వాళ్ళ అభ్యర్థిని మీరు ఓటేసుకోండి, మేము 1+1 ఇచ్చాము నీకు సెక్యూరిటీ, మా వాళ్ళు వస్తారు వెళ్ళి ఓటేసుకోమంటే నేను అయ్యను అన్నాడట. ఆ హేమంత్ రెడ్డో ఎవరో. అసలు అభ్యర్థి ఓటు వేయకుండా ఏ ఎన్నికలు అన్నా ఉంటుందా?
ఉండదు కదా సార్.
ఇక్కడ ఏంటంటే నువ్వు చూడాల్సింది ఎవరైనా పేర్ని నాని
అవును, పేరు.
ఈసీకి చెప్పుకున్న గోడకు చెప్పుకున్న ఒకటే అంటున్నాడు.
అవును.
ఆ గోడ పెట్టిందే నువ్వు కదా, అంటే నువ్వు పెట్టుకున్న గోడకి నీ తలకాయ వేసి కొట్టుకుంటున్నావా? బద్దలవుతురా నాయన.
అవును.
ఇప్పుడు గోడకి తలేసి కొట్టుకుంటే బద్దలవుతుంది. ఇప్పుడు ఆ నీలం సహాని ఆమెని జగన్మోహన్ రెడ్డే కదా ఢిల్లీలో ఉన్న ఆమెని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చేసుకున్నాడు.
అవును.
ఆమె రిటైర్ అయ్యారు పాపం, ఆమె రిటైర్ అయిపోయి ఢిల్లీ వెళ్ళిపోయేది. అట్లాంటి ఆమెకి మరి అడ్వైజర్గా నువ్వే పెట్టుకున్నావు, ప్రభుత్వ సలహాదారు.
అవును.
ఆమెని అసలు నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఉండటానికి ఇల్లేదని చెప్పి కదా ఈసీగా కనకరాజు అనేవాడిని వాడిని తీసుకొచ్చారు.
అవును. అవును.
అదొక ఎపిసోడు. తమిళనాడు నుంచి జస్టిస్ కాబట్టి సుప్రీంకోర్టు ఏదో తిట్టినట్టుంది, మళ్ళా రమేష్ కుమార్నే చేశారు. ఆయన రిటైర్ అయిపోయినాక నువ్వు నీలం సహాని నువ్వే పెట్టుకున్నావు.
అవును.
అంటే నీ గోడే నీ మాట ఆలకించట్లేదా? మనకు అర్థం కావట్లా.
అవును. అవును.
ఇప్పుడు గోడకు చెప్పుకున్నా ఒకటే, ఆమెకు చెప్పుకున్నా ఒకటే అంటే ఈ గోడ చంద్రబాబు పెట్టింది కాదు.
చెప్పుకున్న ఒకటి.
ఎవరు పెట్టారు ఆ గోడ? జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న గోడకి జగన్ తలకాయ వేసి కొట్టుకుంటాడా, పేర్ని నాని తలకాయ వేసి కొట్టుకుంటాడా?
అవును.
మనకు అర్థం కాని విషయం. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు ఇంకో మాట అన్నాడు, స్పీకర్ మాట్లాడుతూ ఏమన్నాడు, వీళ్ళు ఎందుకు రాని వాళ్ళు సభకి ప్రశ్నలు అడగటం దండగా, వాళ్ళంతా ప్రశ్నలు రాసి పంపిస్తున్నారట.
అవును.
ఇప్పుడు వాళ్ళకు కూడా 2 ప్రశ్నలు వస్తాయి రోజుకి, 2 ప్రశ్నలు వైసీపీ వాళ్ళు అడగచ్చు.
అవును.
ఎప్పుడు సభకు వస్తే అడగండి, వీళ్ళు సభకు రారు, దొంగ సంతకాలు పెట్టుకుంటారు.
అవును. రారు.
అసలు ఈ చండాలం ఏంట్రా నాయన?
ఏంటని.
ఇప్పుడు దొంగ సంతకాలు పెట్టడం ఏంటి?
అవును.
మీరు ఇవాళ ఏంటి ప్రజాప్రతినిధులుగా ప్రజలను దొంగలు చేస్తున్నారు, అది మన బాధగా ఉంది.
అవును.
ఇప్పుడు ఆ 11 మంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే దొంగ సంతకం పెడతావు, పులివెందుల ప్రజలకు అవమానం.
అవును.
లేకపోతే అతనెవరు ఇంకా మిగతా ఎమ్మెల్యేలు ఉన్నారు వీళ్ళకి, ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దొంగ సంతకం ఎందుకు పెట్టడం?
అవును.
ధైర్యంగా వెళ్ళండి సభకి, అది గౌరవ సభ, మీరు గౌరవ ప్రజాప్రతినిధులు. దొంగ సంతకం పెట్టడం ద్వారా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు ఓటర్లను అవమానిస్తున్నాడు. ఇప్పుడు ఎర్రగొండపాలెం ఓటర్లను అవమానిస్తున్నాడు ఆ చంద్రశేఖర్.
అవును.
అసలు ఈ ఫోర్జరీ సంతకాలు, దొంగ సంతకాలు, అసలు ఈ వైసీపీ పుట్టిందే వాటి మీద.
అవును.
ఆ ఫోర్జరీ సంతకం కేసు ఉందంటే కాకాని గోవర్ధన్ రెడ్డి పైన. అయ్యన్న పాత్రుడు ఒకటే మాట అన్నాడు, ప్రశ్నలు మీరు వేస్తున్నారు, మీకు సమాధానాలు తయారు చేయటం అధికార యంత్రాంగం అంత శ్రమ. వారు సభకు రానప్పుడు మీరు ప్రశ్నలు వేయకుండా మానేస్తే ఆ ప్రశ్నలు మిగతా పార్టీ వాళ్ళకి ఇస్తాం.
అవును.
ఎవరు Janasena కి, బీజేపీకి వాళ్ళు కేటాయిస్తారు. ఏది సభలో ఎవరెవరికి ఎంతెంత బలం ఉందో దాన్ని బట్టి ప్రశ్నలు, తెలుగుదేశం ఇన్ని ప్రశ్నలు, బీజేపీ ఇన్ని ప్రశ్నలు, Janasena ఇన్ని ప్రశ్నలు, వైసీపీ ఇన్ని ప్రశ్నలు అని అడుగుతారు.
అవును.
ఇప్పుడు దాని మీద ఇప్పుడు పెద్ద తలనొప్పి అయ్యన్న పాత్రుడు దాని మీద సీరియస్ అయ్యాడు.
అవును.
ఇవాళ అసహ్యం వేసిపోతారు.
అవును.
ఏది జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ అంటే జనానికి ఎంత అసహ్యం వేసిందో జడ్పీటీసీ ఫలితాలే ఉదాహరణ.
అవును సార్, ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి 11 మంది ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డితో సహా నెక్స్ట్ మంత్ అసెంబ్లీ సమావేశాలకి ఈ 10 మంది అయినా హాజరవుతారా లేదంటే ఏం చెప్తారు సార్?
రాజీనామా చేయమను, అసెంబ్లీకి వెళ్ళకపోతే రాజీనామా చేయండి.
అవును.
ఇప్పుడు రేపొద్దున ఎవరో ఇంకోళ్ళు గెలుస్తారు, ఎన్నికలు జరుగుతాయి. ఇప్పుడు వీళ్ళు అసలు రాజకీయ పార్టీగా వీళ్ళ యొక్క నైతికత ప్రశ్నార్థకమైంది.
అవును.
శాసనసభ్యులుగా వీళ్ళ మొరాలిటీ వాళ్ళ క్వశ్చన్ మార్క్.
అవును.
అసలు ఎందుకు పోటీ చేశారు,
ఎస్. అవును.
అసలు ఈ పార్టీ ఎందుకు పెట్టారు? ఇప్పుడు రేపొద్దున మళ్ళా పోటీ చేస్తారా? మళ్ళా వీళ్ళు కన్ను మూసుకోమంటున్నాడు కదా.
అవును.
ఇప్పుడు ఒకసారి కన్ను మూసుకుంటే సంవత్సరంన్నర అయిపోయింది, మళ్ళీ కన్ను మూసుకోండి 3.5 ఏళ్ళు అయిపోద్ది అని చెప్తున్నాడు.
ఈరోజు నా అవినాష్ అదే మాట మాట్లాడుతున్నారు, పేర్ని నాని అదే వ్యాఖ్యలు చేస్తున్నారు సార్. కళ్ళు మూసుకుంటే ఇక తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అంతు తేలుస్తామని ఇప్పుడు కూడా అదే మాటలు మాట్లాడుతున్నారు.
కన్ను మూసుకుంటే ఇప్పుడు రేపొద్దున పులివెందుల అసెంబ్లీ పోద్ది, కన్ను మూసుకుంటే రేపొద్దున కడప పార్లమెంటే గల్లంత అయిపోద్ది.
అవును.
ఇప్పుడు కడప పార్లమెంటుకి అవినాష్ రెడ్డి, పులివెందుల అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి ఉన్నారు ఎమ్మెల్యేగా, ఎంపీగా.
అవును.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అతను గొయ్యి అతను తవ్వుకుంటాం కాదు, మొత్తం ఆ పార్టీని గొయ్యి తీసి కప్పెట్టేసేస్తున్నాడు.
అవును.
ఇప్పుడు ఈ జడ్పీటీసీ ఎన్నికల ఫలితంగా ఏం జరుగుద్ది? ఇక జగన్ని నమ్ముకుంటే బండ కట్టుకుని బావిలో దూకడమే. కాబట్టి ఎవరికాళ్ళు ఆ బండ ఏదో జగన్మోహన్ రెడ్డి మీద వేసి జంప్.
అవును.
ఎవరి భవిష్యత్తు వాళ్ళు చూసుకోవటమే.
అవును.
ఎందుకంటే ఆల్రెడీ జగన్ వదిలేసిన వాళ్ళంతా బాగుపడ్డారు, బ్రహ్మాండంగా ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా గెలిచారు, ప్రజల్లో ఉన్నారు.
అవును.
మనం జగన్ని నమ్ముకుని ఇంత పతనం అయ్యాం అనేటటువంటి చర్చ.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఎంకి పెళ్ళి ఏదో ఎవరో సావుకు వచ్చిందంటారు.
అవును.
ఇప్పుడు ఈ రెండు జడ్పీటీసీలు గెలుపు తెలుగుదేశం వాళ్ళ వైసీపీ చావుకు వస్తుందా?
సో ఇదంటే చూశారు కదా, పులివెందులో ఘన విజయం సాధించింది టీడీపీ ప్రభుత్వం. మరి ఇంక వైసీపీ పార్టీ ఇక కష్టమే అంటూ శ్రీనివాస్ గారు చెప్తున్నారు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్తే.